Welcome to healthy kids. ఈరోజు మన బ్లాగ్ ఏంటంటే అరుణాచలం, తిరువణ్ణామలై, అన్నమలై అని కూడా అంటారనమాట. ఈరోజు మన బ్లాగ్ అరుణాచలం అనమాట. ఇక్కడ గుడి అంతా నేను చూపిస్తాను మీకు. గుడి టెంపుల్ ఎలా ఉంటుంది, లోపల ఎలా ఉంటుంది అంతా చూపిస్తాను. స్వామివారిని అందరినీ చూపిస్తాను. ఇది దక్షిణ భారతదేశంలో వేసిన పంచలింగ క్షేత్రాల్లో అగ్నిభూతమన ఇది ప్రతీక. నెక్స్ట్ ఇక్కడ గిరి ప్రదక్షిణ కూడా చేస్తారనమాట. అది కూడా నేను చెప్తాను మీకు. ఈ పేరుకు అసలు అర్థం ఏంటంటే అరుణ అంటే ఎరుపు రంగు లేదా అగ్ని, అచలం అంటే కొండ, శివుడు అగ్ని రూపంలో ఉన్నదని ఇక్కడ అరుణాచలం అంటారు. ఇక్కడ ఈ క్షేత్ర వేద పురాణాల్లో ప్రస్తావించబడింది. 7వ శతాబ్దం తమిళ శైవ కనానికల్ రచనలైన తేవారంలో కూడా దీని ప్రస్తావన ఉందన్నమాట. ఇది గుడి ఎంట్రన్స్ అనమాట. గిరి ప్రదక్షిణకి ఇది మ్యాప్ అనమాట. ఈ మ్యాప్ ప్రకారం అందరు తిరుగుతారనమాట. ఇది 14 కిలోమీటర్లు ఉంటుందన్నమాట. అండ్ అది కాక ఇది గిరి ప్రదక్షిణ 8 లింగాలు ఉంటాయి, తప్పక దర్శించాలి. ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం, సూర్యచంద్రలింగాలు కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఇది 14 కిలోమీటర్ల దాకా ఉంటుంది. ఇది స్పెషల్ అనమాట. ఇక్కడ గిరి ప్రదక్షిణ చేసిన వాళ్ళకి చాలా మంచి జరుగుతుందని నమ్ముతుంటారు ఇక్కడ భక్తులు. ఇది 14 కిలోమీటర్లు ఉంటుంది అనమాట. ఇది గుడి గాలి గోపురం చాలా హైట్గా ఉంటుంది. నెక్స్ట్ ఇది ఇక్కడ కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్ముతారనమాట. ఫస్ట్ టైం దర్శించినప్పుడు అరుణాచలంలో మనకి ఏదో ఒకటి మంచి జరుగుతుందని నమ్ముతారు ఇక్కడ. నెక్స్ట్ ఇది అగ్ని పంచభూత క్షేత్రాల్లో ఒకటి అనమాట. అండ్ అది కాక ఇక్కడ శివాజ్ఞతో విశ్వకర్మ ఈ ఆలయాన్ని నిర్మించారని, దాని చుట్టూ అరుణాపురం అనే నగరం ఏర్పడిందని పురాణాల్లో చెప్తున్నారనమాట. ఇంకా క్లియర్గా చెప్పాలంటే అరుణాచలం శివుని అగ్ని రూపానికి నిదర్శనం. ఎంతో పురాతన చరిత్ర కలిగిన ఈ ఆలయం, దాని చుట్టూ ఉన్న పర్వతం భక్తులకి గొప్ప ఆధ్యాత్మికమైన అనుభూతినిస్తుందన్నమాట. అండ్ ఇంకా డీటెయిల్గా చెప్పాలంటే ఇక్కడ గిరి ప్రదక్షిణ పౌర్ణమి రోజు ఎక్కువ మంది చేస్తారనమాట. గుడి కూడా చాలా బిజీగా ఉంటుంది ఆ రోజు. ఇక్కడ శివుడు భోలా శంకరుడు అని నిశ్చల భక్తితో శివుడి మీద మనసు పెట్టి చేస్తే పౌర్ణమి రోజు చేసినట్టే. మనం ఎంతో భక్తితో చేస్తున్నామనేది ముఖ్యం. ఇక్కడ అది కాక ఈ ప్రదక్షిణ చేసినప్పుడు ఎలాంటి కోరికలు నెరవేరినా ప్రదక్షిణ నిష్క్రమంగా కొనసాగించాలి, ఆగకుండా. చిల్లర తీసుకువెళ్ళడం మర్చిపోవద్దు. గిరి ప్రదక్షిణలో నేరు ఎదురుగా శివాలయం అని ఉంది. దానికి అర్థం శిఖరానికి ఎదురుగా ఉన్న శివాలయం అనమాట. ఇది గుడి కాంపౌండ్ అనమాట. ఇది చాలా పెద్ద గుడి అనమాట. ఇది అంటే కాకుండా ఈ అరుణాచల మహత్యం ఏంటంటే అసలు ఇక్కడ పూజా విధానం గౌతమ మహర్షి శివాగ్ని చేత ఏర్పాటు చేశారని స్కంద పురాణంలో అరుణాచల మహత్యం తెలుపుతారనమాట. ఇక్కడ శివుడు ఈ కొండ శివుడిని పురాణంలో తెలుపు చేయడం చేత ఈ కొండకు తూర్పు గల అరుణాచలేశ్వరుడు ఆలయం కంటే ఈ కొండకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారనమాట. ఇది జ్యోతిర్లింగాల్లో చెప్పుకోబడింది అనమాట. ఇది తేజలింగం కనుక అగ్నిక్షేత్రం అంటారు. తేజోలింగం కనుక ఇక్కడ అగ్నిక్షేత్రం అంటారు అనమాట. ఇక్కడ గిరి ప్రదక్షిణే మెయిన్ అనమాట. ఆలయం కన్నా ముందు గిరి ప్రదక్షిణే మెయిన్ అనమాట. ఇది ఆలయ ప్రాంగణం. ఇదంతా ఆలయ ప్రాంగణం అంటే నందీశ్వరుడు. ఇంకా ఇదంతా గుడి ఆర్కిటెక్చర్ అనమాట. ఇంకా డీటెయిల్గా నేను చూపిస్తున్నాను ఇక్కడ. అంటే గుడి కాంపౌండ్ ఇదంతా. ఇక్కడ ఆలయ ప్రాంగణంలో 4 పెద్ద గోపురాలు ఉన్నాయన్నమాట. ఇవి తిరువణ్ణామలై నగరానికి ప్రధాన ఆకర్షణ అనమాట. అండ్ ధ్వజస్తంభం. ఇక్కడ శివాజ్ఞతో విశ్వకర్మ ఈ ఆలయాన్ని నిర్మించారని చెప్తుంటారనమాట. ఇక్కడ బ్రహ్మ విష్ణువులు ఎవరు గొప్పవారిని వాదించుకునేటప్పుడు శివుడు అనంతమైన అగ్నిస్తంభం రూపంలో ప్రత్యక్షమై తనను తాకలేకపోయిన బ్రహ్మను, తనను చేరుకోలేకపోయిన విష్ణువును గెలిపించింది. ఈ క్షేత్రానికి అరుణాచలం అని పేరు వచ్చిందనమాట. సో ఇక్కడ శివ కళ్యాణం అనమాట. స్వామివారికి శివ కళ్యాణం చేస్తున్నారు. చాలా స్పెషల్గా ఉంటాయి అన్నమాట ఇక్కడ ఏదైనా సరే. పౌర్ణమి రోజు చాలా బిజీగా ఉంటుంది. విడి రోజుల్లోనే బాగా స్వామిని దర్శించుకోగలం మనం. భక్తులు ఎక్కువగా వస్తుంటారు. పైన దీపం కూడా పెడుతుంటారు కొండ మీద. ఆ దీపాన్ని చూడటానికి కూడా చాలామంది వస్తుంటారు అనమాట. ఇక్కడ రమణ మహర్షి ఆశ్రమం కూడా చాలా ఫేమస్. కళ్యాణం జరుగుతుంది ఇక్కడ. ఇది లైవ్ వీడియో అనమాట. నెక్స్ట్ స్వామివారి కళ్యాణం. వీలైనంత వరకు నేను క్లిప్స్ అన్ని పెడుతున్నాను మ్యాక్సిమం. ఈ కొండకు తూర్పు గల అరుణాచలేశ్వరుని కంటే ఈ కొండకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారనమాట. నెక్స్ట్ స్వామివారి పిక్స్ నేను దీనిలో మెన్షన్ చేశాను, అవి కూడా మీకు చూపిస్తాను అసలు ఎలా ఉంటారు ఏంటి అని. ఇక్కడ అమ్మవారు అపిత కుంచలాంబిక అనమాట. సో మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.